Welcome to V C N Channel.
MRPS Tirupati జిల్లా నియోజకవర్గ venkatagiri నియోజకవర్గ ఇన్ఛార్జి. రెండు వేల ఇరవై నాలుగులో జాతర, అమ్మవారి జాతర జరిగితే, జాతర జరిగినప్పుడు అది అమెరికాలో ఉన్న, ఢిల్లీలో ఉన్న, ఎక్కడున్న అమ్మవారి జాతరకు అందరూ వచ్చి ఇక్కడ చుట్టాలందరినీ పిలుచుకొని సంతోషంగా చుట్టాలతో కానీ అమ్మవారితో కానీ జాతర గడుపుకొని లక్షణంగా సంతోషంగా ఉండి పోతారు. ఆ క్రమంలో ఇక్కడ గ్రా గ్రా- ఇక్కడ గ్రామంలో ఉండేవాళ్ళు కూడా నైట్ అంతా మేలుకొని జాతరని చే- అమ్మవారిని సాగనంపుతారు జాతర చే- జాతర రూపంగా. ఆ క్రమంలో తో పేపాయి ఊదిన దానికి పేపాయి ఊదాడని చెప్పి దాంట్లో అబ్బాయిని బెదిరించడం, అబ్బాయి సంబరాలు చే- సంబరాలు చేసుకునేటప్పుడు ఊతిగా ఇంకేం చేస్తాం సార్ అంటే దానికి తిరగబడి అబ్బాయిని ఘోరంగా కొట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మేము కేసు పెడితే, కేసు వద్దు, కేసు వల్ల ఏమొస్తుంది, ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, మేము అబ్బాయికి ఏదైనా న్యాయం చేస్తారని చెప్పి మాకు సిఈ గారు, ఎమ్మెల్యే గారు, ఎంఆర్ఓ గారు చెప్పి మీరు ఏమిస్తారు సార్ అంటే.